Hello friends, welcome back to channel. Friends, Andhra Pradesh nursing CET. So దీనికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అయితే చెప్పింది మన doctor NTR University of Health Sciences అనమాట. సో మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి సమయం అయితే వచ్చేసింది అనమాట. రిజల్ట్స్ ఎవరైతే 2025-26 అకాడమిక్స్కి సంబంధించినటువంటి ఏపీఎన్సీఈటీ ఎగ్జామ్ రాసినారో, సో వీళ్ళందరికీ సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే మనకి రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇందులో చాలా మందికి మేబీ తెలిసి ఉంటుంది, వాళ్ళు రిజల్ట్ చెక్ చేసుకొని ఉంటారు. బట్ కామన్గా మనకి రిజల్ట్స్ అనేది ఈ విధంగా వాళ్ళు రిలీజ్ చేశారు, చూసుకోండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే Andhra Pradesh nursing common entrance test 2025-26 results for admission into BSc nursing 4 years degree course అని చెప్పేసి, అదేవిధంగా ర్యాంక్ కార్డ్ కూడా మనకి రిలీజ్ చేశారు. సో మీరు ఫస్ట్ ఈ యొక్క ర్యాంక్ కార్డ్ అయితే తీసుకోవాలన్నమాట. అదేవిధంగా మనం ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్, మీరు కనుక ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి రిజల్ట్స్ ఆఫ్ ఏపీఎన్సీఈటీ అని చెప్పేసి ఇచ్చారు ఇక్కడ. సో టోటల్ కౌంట్ ఇక్కడ చెప్తున్నారు. ఒక్కసారి చూసుకున్నట్టయితే ఎంతమంది టోటల్గా దీనికి అప్లికేషన్ చేసుకున్నారు అంటే మనకి చూసుకున్నట్టయితే ఇక్కడ 17,783 పీపుల్ కనుక అప్లికేషన్ అయితే పెట్టేసుకున్నారు. సో దీంట్లో మళ్ళీ చూసుకున్నట్టయితే ఎంతమంది ప్రజెంట్ అయ్యారు ఎగ్జామ్కి అంటే 16,444. యాబ్సెంటీస్ వచ్చేసి 1,339 పీపుల్ అనమాట. సో ఇందులోంచి 16,444లోంచి 10,687 పీపుల్ అయితే Qualify అవడం జరిగింది. అంటే 5,757 పీపుల్ డిస్క్వాలిఫై అయ్యారు, అంటే not qualified అనమాట. సో ఇక్కడ 10,687 పీపుల్ కనుక Qualify అయ్యారు కాబట్టి సో డెఫినెట్గా వీళ్ళందరికీ ఎవరైతే 10,000 పీపుల్ ఉన్నారో వీళ్ళందరికీ గాను సీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ ఇయర్. సో ఎందుకంటే చూసుకున్నట్టయితే మనకి ప్రతి ఇయర్ చూసుకున్నట్టయితే 15,000 వరకు కూడా అప్లికేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. సో వేరాజ్ లాస్ట్ ఇయర్ వరకు చూసుకున్నట్టయితే మనకి లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ మనకి ఐపీ మార్క్స్ తీసుకున్నప్పుడు సో అంత ఘోరంగా ఇవ్వడం జరిగింది. సో ఈ ఇయర్ చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరికి సీట్స్ అయితే వస్తాయి. సో టాప్ టాప్ కాలేజీలో కూడా ప్రతి ఒక్కరి సీట్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఏపీ ఎన్సీఈటీ అనే ఎగ్జామ్ ద్వారా మనకి ఒక మంచి వినూత్నమైన ఆలోచనతో ఇదైతే జరుగుతుందన్నమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఓసీ కేటగిరీ, సో వీళ్ళకి కనుక కట్ ఆఫ్ స్కోర్ చూసుకున్నట్టయితే ఇదనమాట. ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ PWD వాళ్ళకి చూసుకున్నట్టయితే కట్ ఆఫ్ స్కోర్ ఇది. అండ్ ఓసీ పీడబ్ల్యూడీ వాళ్ళకి చూసుకున్నట్టయితే కట్ ఆఫ్ స్కోర్ ఇది అనమాట. చూసుకోండి ఒకసారి మీరు. అండ్ ఇప్పుడు ఈ యొక్క లిస్ట్లో కామన్గా ప్రతి ఒక్కరు ఎవరైతే అంటే ఎగ్జామ్ రాసినారో సో వీళ్ళందరికీ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ అయితే నేను మీకు ఇన్స్ట్రక్షన్స్ లైక్ హెడ్డింగ్స్ అయితే చెప్తా ఉంటాను. ఇది హాల్ టికెట్ నెంబర్ అనమాట. అండ్ అదేవిధంగా ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్, మీ యొక్క క్యాండిడేట్ నేమ్, మీ యొక్క జెండర్, అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క category, PWD status, APNCET score అంటే మీకు ఈ ఎగ్జామ్లో వచ్చిన స్కోర్ ఎంత, 39, 37 ఇలా ఉందన్నమాట. అండ్ అదేవిధంగా పర్సెంటేజ్ ఎంత, సో ర్యాంక్ ఎంత వచ్చింది. అదేవిధంగా ఇక్కడ ర్యాంక్ మీకు జిగ్జాగ్ ఉంటుందండి. సో కామన్గా సీరియల్ నెంబర్లో ర్యాంక్ ఉండదు, మళ్ళీ మనకు మెరిట్ లిస్ట్ వస్తుందండి. సో మెరిట్ లిస్ట్లో అకార్డింగ్ టు this మీ యొక్క మెరిట్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారు. దాంట్లో మెరిట్ ర్యాంక్ అనేది ఉంటుంది, అది క్లియర్గా ఉంటుందండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే పి అంటే పాస్, ఎఫ్ అంటే ఫెయిల్ అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకోండి, ఇతను 27 మార్క్స్ వచ్చినాయి. సో ఇతను ఫెయిల్ అయ్యాడు అనమాట. సో ఇక్కడ ఫెయిల్ అయ్యారు, ఇక్కడ పాస్ అయ్యారు, ఇలా ఉంటుందన్నమాట.
సో ప్రతి ఒక్కరు ఎవరైతే పాస్ అయ్యారో, ఎవరైతే ఫెయిల్ అయ్యారో వాళ్ళ యొక్క నేమ్స్ అన్నీ ఇందులో అయితే కనిపిస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్, చూసుకోండి కావాలంటే, ఓకేనా. టోటల్గా 537 పేజెస్ అయితే ఉన్నాయి. సో 532 పేజెస్ కనుక ఉన్నాయి ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంది. సో ఇక్కడ చాలా బాగా స్కోర్ వచ్చిన వాళ్ళు కూడా చాలా మెంబర్స్ ఉన్నారు. సో ఇదన్నమాట విషయం ఫ్రెండ్స్. ఇక్కడ మనకి నోట్ అయితే ఇచ్చారు చూసుకోండి. ఒకటి ఏంటంటే ఇక్కడ candidates are inform that appearance in the APNCET 2025 does not confer any right for admission into courses subject to verification of eligibility criteria as per regulations and uploaded documents in response to the university admission notification. So మనకి ఏమంటున్నారంటే మీ యొక్క సర్టిఫికేట్స్ మీరు ఏదైతే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేశారో దాన్ని బట్టి మేము ఇస్తాం, కానీ ఇందులో మీరు ఏపీ ఎన్సీఈటీ ఎగ్జామ్ రాశారు దాన్ని బట్టి మేము సీట్స్ ఇస్తాం అన్నట్టు కాదు అని చెప్పేసి అంటున్నారు. సో అందరు క్వాలిఫై అయిన వాళ్ళు, పాస్ అయిన వాళ్ళందరికీ సీట్స్ వస్తాయని చెప్పేసి అనుకుంటే రావన్నమాట. సో ఎందుకంటే మీరు eligibility criteria as per university regulations ప్రకారం మీ యొక్క డాక్యుమెంట్స్ కావచ్చు, ఎలిజిబిలిటీ క్రైటీరియా కావచ్చు కరెక్ట్ ఉండాలి అని చెప్పేసి వీళ్ళైతే ఇక్కడ మనకి నోట్లో క్లియర్ కట్గా మెన్షన్ అయితే చేశారు. సో దానికి కనుక రిస్ట్రిక్షన్స్ ఏంటి అంటే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు టీఎస్ వాళ్ళకి ఏపీ వాళ్ళకి 15% కోటా అనేది తీసేశారు కాబట్టి మొత్తం మన ఏపీ వాళ్ళకి వచ్చేసి 100% కోటా విత్ లోకల్స్తోనే ఫిల్ చేసేసాను అనమాట. సో ఈ విధంగా అదే ఇంకోటి ఏంటి అంటే మీరు 9th, 10th, 11th, 12th ఈ యొక్క 4 ఇయర్స్ గాను మన ఏపీలో చదువుకుంటే మాత్రమే మీకు సీట్ వస్తుంది. ఈవెన్ దో మీరు క్వాలిఫై అయినా అవ్వకపోయినా, లేదు చదువుకోలేదు అనుకుంటే మీకు డెఫినెట్గా సీట్ అయితే రాదు, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. సో ఇది ఎందుకు అంటే మళ్ళీ మీకు ఈ యొక్క ఏపీఎన్సీఈటీ ఎగ్జామ్ ఎందుకు పెట్టారంటే ఇన్ కేస్ మీరు కనుక ఇక్కడ చదవలేదు 4 కాన్సిక్యూటివ్ ఇయర్స్, సో అప్పుడు 2 ఇయర్స్ మాత్రమే చదివారు. If in case మీకు కనుక మేనేజ్మెంట్ కోటాలో సీట్ తీసుకోవాలనిపిస్తుంది, సో మీరు
ఫ్రెండ్స్ ముందుగా చూసుకున్నట్టయితే Sastra group of colleges Nellore. ఇందులో మనకి మెయిన్గా ఆఫర్ చేసినటువంటి courses B pharmacy and pharm D. దీనికి గాను 3 కాలేజెస్ ఉన్నాయి.
ఇక్కడ 3 కాలేజెస్ యొక్క కోడ్స్తో పాటు కాలేజ్ నేమ్స్ అయితే ఇస్తున్నాను, చూసుకోండి. ఇక్కడ మీకైతే ఒకే క్యాంపస్లో 3 బీ ఫార్మసీ కాలేజెస్ ఉన్నటువంటి శాస్త్ర కాలేజీకి కాంటాక్ట్ అవ్వాలంటే ఇక్కడ మీకు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, చూసుకోండి.
వీటితో పాటుగా కూడా ఫ్రెండ్స్ మనకి ప్రొఫెషనల్ కోర్సెస్ అయినటువంటి Sastra college of nursing and Sastra college of physiotherapy for BPT కోర్సుకి కూడా ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి.
ఆహ్లాదకరమైన వాతావరణంలో మీ యొక్క గ్రాడ్యుయేషన్ జరగాలి అంటే తప్పకుండా ఈ యొక్క కాలేజీకి అయితే మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చే టైంలో చూస్ చేసుకోవాల్సి ఉంటుంది.
అండ్ ఎవరైతే ఇంకా మనకి కౌన్సిలింగ్ అనేది మోస్ట్లీ ఈ యొక్క ఆగస్ట్ లాస్ట్ ఈ యొక్క జూలై లాస్ట్ వీక్లో అయితే స్టార్ట్ అయిపోతుంది. సో మనకి నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వచ్చేసిన తర్వాత మనం అప్లికేషన్ అవి చేసుకుంటాం. సో అదంతా ప్రక్రియ అయితే ఉంటుందన్నమాట. సో బిఫోర్ that మీరైతే కొన్ని డాక్యుమెంట్స్ అయితే సెర్చ్ చేసుకుని పెట్టుకోండి. ఆ యొక్క డాక్యుమెంట్స్ మనకైతే నేను వీడియో చేస్తాను మళ్ళీ కావాలంటే. సో మీకు నార్మల్ డాక్యుమెంట్సే లైక్ చూసుకున్నట్టయితే మనకి 10th memo original, inter memo original and అదేవిధంగా study certificate from 6th to 10th or 9th to 10th and అదేవిధంగా intermediate first year and second year study సర్టిఫికేట్స్తో పాటుగా టీసీ అండ్ మీ యొక్క caste, income and residence certificates if applicable. అదేవిధంగా మైగ్రేటరీ సర్టిఫికేట్ ఎవరికైతే ఎవరైనా వేరే స్టేట్ నుంచి ఇక్కడికి వచ్చినా కానీ అది, అండ్ అదేవిధంగా
Christian are Muslim minority వాళ్ళకి మైనార్టీ సర్టిఫికేట్ అయితే తీసుకుని పెట్టుకోండి. అదేవిధంగా నెక్స్ట్ స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే అవి కూడా సమకూర్చుకుని పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, వన్స్ మనకి ఇది ఈ యొక్క కౌన్సిలింగ్ నోటిఫికేషన్ రాగానే మీరైతే సతమతం అయితే అవ్వకూడదు, అప్పుడు రెడీ చేసుకోవాలని చెప్పేసి మీరు ఇబ్బంది పడకూడదు కాబట్టి నేను ముందుగానే చెప్తున్నాను. ఓకేనా friends, and thank you for watching this. Please share with.